రకాల విషయాలతో పాటు భారత్ తనంతట తన కాళ్లపై నిలబడి ఈ యొక్క ఆజాదీ కా అమృత మహోత్సవం యొక్క సమయం నుంచి రేపు రాబో 2047 కల్లా భారతదేశం ఒక వికసిత భారతంగా మారాలని, ఈ అమృత కాలంలో మనందరం కూడా స్వయం సమృద్ధి భారత్ వరకు మనం అడుగులు వేయాలని ఆత్మ నిర్భర్ భారత్ అనే ఒక నినాదంతో దేశవ్యాప్తంగా స్వదేశీ ఉద్యమాన్ని మరొకసారి ముందుకు తీసుకెళ్లాలని ఒక పిలుపు ఇవ్వటం జరిగింది. ఈ మధ్య కాలంలో జరిగిన ట్రంప్ అలాగే ఇతర దేశాలు, ముఖ్యంగా యూరోపియన్ యూనియన్ మనపైన ఆంక్షలు పెట్టడానికి ఒక ప్రయత్నం, అమెరికా మనపైన సుంకాల యొక్క యుద్ధం ప్రకటించిన నేపథ్యం, వీటి మధ్య భారతదేశం తన యొక్క స్వయం నిర్ణయాధికారం ఏదైతుందో, స్వావలంబన ఏదైతుందో దాని విఘాతం కలగకుండా ముందుకెళ్లాలని ఒక బలమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ దేశానికి మనము అనుకున్న వ్యవస్థల పైన మనం పట్టు సాధించటం, వాటిని సాధించటం ద్వారానే భారతదేశం ముందుకు వెళ్ళగలుగుతుంది అని చెప్పి మరొకసారి స్వదేశీ నినాదాన్ని పెద్ద ఎత్తున తీసుకోవటం జరిగింది. స్వతంత్రానికి ముందు స్వదేశీ యొక్క నినాదం ఈ దేశం స్వాతంత్రం తీసుకోవడానికి ఒక పెద్ద ప్రయత్నంగా అనేక మంది మహానుభావులు దీంట్లో అగ్రేసరులుగా ఉండి ఉద్యమం చేయడం జరిగింది. బాల గంగాధర్ తిలక్ కానీ, లాలా లజపత్ రాయ్ కానీ, బిపిన్ చంద్రపాల్ కానీ, అరవింద్ ఘోష్ కానీ, మహాత్మా గాంధీ గారు కానీ, వీళ్ళందరి యొక్క పెద్ద ప్రయత్నంతో బాబా గేను లాంటి ముక్కు పచ్చలారని 20 సంవత్సరాల యువకుడు మరణించిన డిసెంబర్ 12 మనం స్వదేశీ దినోత్సవంగా చేసుకోవటం, మన స్వతంత్రానికి రావడానికి ముఖ్య కారణం ఈ యొక్క మనది అనుకునే అన్ని అంశాల పట్ల మనం మక్కువ పెంచుకొని మనందరం కలిసి స్వరాజ్యమే మా జన్మ హక్కు అని చెప్పి పోరాటం చేయటం, తత్ఫలితంగా మనకి స్వతంత్రం రావటం జరిగింది. స్వతంత్రం వచ్చిన తర్వాత మన ఆర్థిక విధానాలు, మన రక్షణ రంగం, మన విదేశాంగ విధానం కూడా ఇతరులు నిర్ణయించిన ప్రకారం ముందుకెళ్లే ఒక ప్రయత్నం. కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ గారిని స్వతంత్రం సిద్ధించేంత వరకే ఉపయోగించుకొని స్వతంత్రం తర్వాత ఆయన ఆలోచనలు పెడచెవిని పెట్టడం కారణంగా ఆర్థిక వికేంద్రీకరణ కానీ, సర్వోదయ అనే ఒక నినాదంతో ఏదైతే చిట్ట చివరి వ్యక్తికి ఆర్థిక ఫలితాలు వెళ్ళాలి, సమాజంలో అసమానతలు తొలగి అందరూ ఏకాత్మత వైపు నడవాలి అని చెప్పి ఒక ఆలోచన, వీటన్నిటినీ కూడా పక్కన పెట్టి అనేక రకాల విదేశీ ఆలోచన విధానాలు ఈ దేశంలో ప్రవేశపెట్టడం, విదేశీ కంపెనీల యొక్క ప్రాబల్యం పెరగటం, దేశీయమైన శక్తి పెరగకపోవటం, ఈ దేశంలో తయారు చేసుకునే ఉత్పత్తులకి సరైన విధమైన ప్రోత్సాహం లేకపోవటం, అతి ముఖ్యంగా ఏదైతే ఉద్యమంలో అతి గొప్ప అస్త్రంగా మారిన ఖాదీ అనే అంశాన్ని పక్కన పెట్టిన తీరు, వీటి కారణంగా భారతదేశం బలహీన దేశంగానే ఉండే పరిస్థితి ఏర్పడటం, అనేక రకాల వ్యవస్థల్ని, ఆర్థిక వ్యవస్థలు కానీ, భారతదేశం రక్షణ రంగం పూర్తి స్థాయి విదేశీ ఉత్పత్తులపైనే మనం ఆధారపడటం, ఈ దేశంలో చిన్న గన్ కానీ, గన్లో ఉండే బుల్లెట్ కానీ, ట్యాంక్ అయితే ట్యాంకు ఉండే టైర్లు కానీ, ఇవన్నీ కూడా విదేశాలపైన మనం ఆధారపడటం, పెద్ద ఎత్తున విదేశాల నుంచి దిగుమతి చేసుకొని మనం పక్క దేశాలతో యుద్ధం చేసే తీరు, యుద్ధం చేసే నేపథ్యంలో వాటికి సంబంధించిన ఏ చిన్న పరికరం కావాలంటే మళ్ళీ వాళ్ళకి అనేక రేట్లు ధర కట్టి ఇచ్చిన తీరు. చిన్న ఉదాహరణ చెప్పాలి అంటే కార్గిల్ యుద్ధ సమయంలో మనకి కాఫిన్స్ అంటే శవాల పేటికలు ఏవైతున్నాయో తీసుకుని వచ్చే ప్రయత్నంలో ఒక శవపేటిక 2,500 రూపాయలు, $2,500 ఉండేది. కార్గిల్ యుద్ధం కాబట్టి 16 రెట్లు ఎక్కువ పెట్టి అమెరికా మనకి పంపించింది. ఆ విధంగా మనం పెట్టి తెచ్చుకునే పరిస్థితి. ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు, జార్జ్ ఫెర్నాండెస్ గారు ఒక చిన్న శవపేటికను కూడా మన దేశంలో తయారు చేసుకునే నైపుణ్యం లేదా, ఏమిటి దేశం పరిస్థితి అనే ఒక ఆలోచనతో ప్రారంభమైంది. భారతదేశం ఒక శక్తిశాలి దేశంగా మారాలి అని పోఖ్రన్ యొక్క అణు విస్ఫోటనం ద్వారా ప్రపంచానికి చాటి మనం మిగతా దేశాలు మనపైన నియంత్రించిన మనంతట మనం నిలబడి ముందుకెళ్తామని చెప్పి మనం ఒక అణుశక్తి కలిగిన దేశంగా ఎదగటం, ఆ సమయంలో మనపైన ఆంక్షలు పెడితే ఆంక్షలు ఒక్కొక్కటిగా తొలగించడానికి ఆ రోజు కూడా మనం అవలంబించింది ఆత్మ నిర్భర్ భారత్, స్వయం సమృద్ధి భారత్. భారతదేశం కూడా మీ దేశాలు మా పైన ఏ విధంగా ఆధారపడుతున్నాయో, ముఖ్యంగా ఫార్మా రంగం మీ అమెరికా నుంచి కొనము అని చెప్పే మాట ధైర్యంగా అటల్ బిహారీ వాజ్పేయి గారు చెప్పడం కారణంగా మన ఆంక్షలు తొలగిన తీరు, యూరోపియన్ యూనియన్ కూడా ఆ విధంగా మన పైన ఆంక్షలు తొలగించిన తీరు. సో ఈసారి స్వదేశీ ఉద్యమాన్ని యొక్క ముఖ్య లక్షణం ఈ యొక్క ఆర్థిక స్వతంత్రం, నియంత్రణ వాళ్ళ చేతిలో కాకుండా మన చేతిలోనే నియంత్రణ ఉండాలి అని చెప్పి ఒక independent economic policy, independent foreign policy, అలాగే ఇండిపెండెంట్ డిఫెన్స్ పాలసీ ఈ దేశంలో ఉండాలి అని చెప్పి ఆ విధంగా స్వావలంబన వైపు మనం అడుగులు 2014 నుంచి బలంగా వేయటం, దాంట్లో భాగంగానే స్వచ్ఛ భారత్ ఉద్యమాన్ని మహాత్మా గాంధీ గారు ఏ ఉద్యమం ద్వారా దేశవ్యాప్తంగా స్వతంత్ర జాగరణ, స్వాభిమానాన్ని నింపే ప్రయత్నం చేశాడో అదే తన ప్రథమ కర్తవ్యంగా నరేంద్ర మోడీ గారు భావించి దాన్ని తీసుకొచ్చిన తీరు. దాని తర్వాత దేశానికి సంబంధించిన అతి ముఖ్యమైన అంశం, ఈ దేశం సంబంధించిన ఇంటర్నేషనల్ యోగా డే, మన దేశం యొక్క యోగా ప్రాశస్త్యాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటాలి అని చెప్పి జూన్ 21వ తారీఖు అంతర్జాతీయ యోగా దినోత్సవంగా చేసుకోవాలని ప్రకటన చేయటం, ప్రపంచం అంతా యోగాని ఏ విధంగా స్వీకరించి ముందుకు తీసుకెళ్లే తీరు, ఆ విధంగా దేశం యొక్క ముద్ర పడే విధంగా విదేశాలు అంతా కూడా జరిగే విధంగా మనం ఇవాళ యోగా దినోత్సవాన్ని ఏ విధంగా చేసుకుంటున్నామో మనం చూస్తున్నాం. అలాగే ఈ దేశంలో ఉత్పత్తి పెంచే విధంగా మేక్ ఇన్ ఇండియా అని చెప్పి భారతదేశంలో విదేశీ కంపెనీలు ఇక్కడ పెట్టుబడి పెట్టి ఇక్కడే ఉపాధి కల్పించి ఇక్కడే తయారు చేసుకొని ఆ దేశాలకు ఎగుమతి చేసే విధంగా మనం వ్యవస్థలు నిర్మాణం చేసి మేక్ ఇన్ ఇండియా అని పాపులర్ చేయడం జరిగింది. అలాగే is of doing బిజినెస్లో కూడా అనేక రకాల సంస్కరణలు తీసుకొచ్చి మన యొక్క లేబర్ లాస్ కానీ అనేక ఇతర న్యాయమైన చిక్కుల్ని తొలగించి ఒక అభివృద్ధి వైపు ఒక బాట వేయడం.